అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ఎస్టీ ఎస్సీ అని క్లాస్కి వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు.
ఏమంటది?
ప్రతిసారి అంతే. అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపుకి స్టిక్ కి నూనె పెట్టి కొట్టి కొట్టిరు.
పైపు నూనె పెట్టుకో.
ప్లాస్టిక్ పైప్ తోని ఇట్లా నక్కస్ పైన కొట్టిరు మమ్మల్ని.
Next sir bad words use చేస్తుంది సార్.
బోసిడికే అంటది, గాజు మోకాలు అంటది, వర్డ్స్ యూస్ చేస్తారు. బోసిడికే అంటది, దొంగ మొఖాలు, గాడిద మొఖాలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు.
అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ఎస్టీ ఎస్సీ అని క్లాస్.
ఏమంటది?